తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
తమిళనాడులో మరొక దారుణం జరిగింది. భార్యలు బరి తెగిస్తున్నటువంటి ఘటనలు ఎక్కువైపోతున్నాయి. వివాహేతర సంబంధాల కోసం మొగుళ్లను చంపేస్తున్నారు. తమిళనాడులో మరొక దారుణం జరిగింది. ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించింది భార్య. కుమార్తె సాక్ష్యంతో అడ్డంగా దొరికిపోయింది తల్లి. భార్యలు బరి తెగిస్తున్నారు. ప్రియుళ్ల మోజులో పడి భర్తల ప్రాణాలు అన్యాయంగా చంపేస్తున్న ఘటనలు నిత్యకృత్యమైపోతున్నాయి. తాము తప్పులు చేసి ఆ తప్పులకు భాగస్వామిని బలి చేస్తున్నారు. కొందరు భార్యలు చేస్తున్న పనులు పెళ్ళంటేనే భయపడేలా చేస్తున్నాయి. తమిళనాడులో మరొక ఘోరానికి సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. ఎదిరింట్లో ఉండే యువకుడితో వివాహేతర సంబంధం పెట్టుకున్న భార్య భర్తను అతడితో హత్య చేయించింది. సినిమా రేంజ్లో హత్యకు ప్లాన్ చేసింది. కానీ కుమార్తె సంజయ్ మామ చంపాడు అని పోలీసులకు చెప్పడంతో అడ్డంగా దొరికిపోయారు ఇద్దరు కూడా. వేలూరు జిల్లా ఒడుకత్తూరు వద్ద కుప్పంపాళ్యానికి చెందిన భారత్ వంట మాస్టర్. అతడికి 5 ఏళ్ల కిందట నందినితో పెళ్ళైంది. వారికి ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. ఇద్దరు 5 ఏళ్లలోపు వారే. వృత్తిరీత్యా చెన్నైలో రెస్టారెంట్లో భారత్ పనిచేస్తున్నాడు. వారానికి 2 రోజులు ఇంటికొచ్చి వెళ్తుండేవాడు. ఈ క్రమంలోనే ఈ నెల 21న ఇంటికి రాగా బైక్పై భార్య చిన్న కుమార్తెను బయటకు తీసుకెళ్లి తిరిగి వస్తుండగా రోడ్డుకు అడ్డుగా ఉన్న కొబ్బరి మట్టలు దాటే ప్రయత్నంలో కింద పడిపోయాడు. వెంటనే అక్కడున్న ఓ వ్యక్తి భరత్పై కత్తులతో దాడి చేసి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. ఎవరో తమ భర్తను చంపేసి పారిపోయినట్టు సీన్ క్రియేట్ చేసింది ఆ తల్లి. పోలీసులకు పొంతనలేని జవాబులు చెప్పింది. సీన్లో ఇక్కడ చూస్తే 3 ఏళ్ల కుమార్తెను పోలీసులు ప్రశ్నించారు. అసలు ఏం జరిగిందమ్మా, ఏమైంది, ఎలా జరిగింది అని అడిగారు పోలీసులు. తమ ఇంటికి ఎదురుగా ఉన్న సంజయ్ మామ నాన్నను చంపేశాడు అని చెప్పడంతో మొత్తం గుట్టు రట్టయిపోయింది. సంజయ్తో నందిని వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ క్రమంలోనే భర్తను చంపేందుకు స్కెచ్ వేసి పక్కా ప్లాన్తో అంతమొందించేసింది. చివరికి కుమార్తె చెప్పడంతో అడ్డంగా దొరికిపోయింది. చూశారుగా, ఇది చాలామంది భార్యల పరిస్థితి ఇట్లాగే ఉంది. ఇంత దారుణంగా భర్తలను చంపేసి జీవితాలు నాశనం చేసుకున్న పరిస్థితి. మరి ఆ పిల్లలు ఇప్పుడు వీళ్ళిద్దరూ జైలుకి వెళ్ళిపోతారు. చంపినందుకు భార్య, చంపినందుకు ప్రియుడు, భర్త అంటే తండ్రి, చిన్న పాప తండ్రి ప్రాణాలు వదిలేశాడు వీళ్ళ దుర్మార్గపు చర్యల వల్ల. ఇప్పుడు ఆ చిన్న పాపల పరిస్థితి అంటే వాళ్ళకి తల్లిదండ్రులు ఇప్పుడు ఎవరున్నారు, వాళ్ళు బాగోగులు ఎవరు చూసుకుంటారు? తల్లి ఇంత దుర్మార్గంగా ప్రవర్తించింది అంటే ఎంత దారుణంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
పూర్తిగా తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. భార్యలు ఎంతగా బరితెగిస్తున్నారు చూడండి. ప్రియుళ్ళ మోజులో పడి భర్తల్ని ప్రాణాలు పూర్తిగా హరించేస్తున్నారు, చంపేస్తున్నారు. నిత్యం దేశంలో ఎక్కడో చోట ఇవి జరుగుతూనే ఉన్నాయి. తప్పులు చేస్తారు, ఆ తప్పుల్ని కప్పుపుచ్చుకునేందుకు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. పూర్తిగా భాగస్వామిని, భర్తల్ని దారుణంగా నయవంచనకు గురిచేసి ప్రేమను నటించి చంపేస్తున్నారు. కొందరు చేస్తున్నటువంటి ఈ పనుల వల్ల నిజంగా ఇంకా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఎవరికైతే ఉంటుందో, పెళ్లి చేసుకుని ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడి మంచిగా ఒక కెరీర్ని, భవిష్యత్తుని మంచిగా ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళు కూడా భయపడే పరిస్థితి ఉంది. ఏ క్షణం ఏం జరుగుతుంది, నాకు ఏ మహాతల్లి వస్తుంది, ఆమెతో నా జీవితం ఎలా ఉంటుంది, నన్ను ఏమన్నా చంపేస్తుందా, ఈ భయంతో చాలామంది బ్యాచిలర్స్ ఇంకా పెళ్లి చేసుకోవట్లా, భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు. ఎందుకంటే గత 2 నెలల్లో చూడండి, 2 నెలల్లో కొన్ని వందల కేసులు వస్తూ ఉన్నాయి. భార్యలు భర్తలు చంపుతారు అంటే ప్రియుడి మోజులో పడిపోయి అక్రమ సంబంధాలు పెట్టుకుని, వివాహేతర సంబంధాలు పెట్టుకుని, తమకు పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ చదువులేంటి, వాళ్ళ బాగోగులేంటి, ఇవన్నీ కూడా మర్చిపోతున్నారు. తమ సుఖాల కోసం తమ మోజులో పడిపోయి దారుణంగా భర్తల్ని, అమాయకులైనటువంటి భర్తల్ని నడ్డి రోడ్డు మీద సుపారీ గ్యాంగ్కి డబ్బులిచ్చి మరీ చంపేస్తున్న పరిస్థితి ఉంది. తమిళనాడులో జరిగింది ఈ ఘటన. ఎదురింట్లో ఉండే యువకుడితో సంబంధం పెట్టుకుంది. ఎదురింట్లో ఉండే సంజయ్తో సంబంధం పెట్టుకుని కొన్ని సంవత్సరాలుగా నడుపుతూ ఉంది వ్యవహారం. తర్వాత ఇట్లా కాదు, మనం ఈ భర్త అడ్డుగా ఉన్నాడు, నా మొగుడు అడ్డుగా ఉన్నాడు మన సంబంధానికి, అతన్ని లేపేస్తే, అతన్ని చంపేస్తే మనం ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అని ఒక సైకో బిహేవియర్తో, ఒక క్రిమినల్ మెంటాలిటీతో ఈవిడ గారు ఆలోచించింది. వెంటనే సంజయ్కి చెప్పింది, ఈ విధంగా చేసేద్దామని చెప్పింది. వాడు కూడా ఒప్పుకున్నాడు. ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకున్నారు. బయటకి వెళ్ళి పని మీద బయటికి తీసుకెళ్ళింది. మనం పలానా షాపింగ్కి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం అని చెప్పింది. మేము ఈ టైంలో వెళ్తున్నాము, పలానా ప్లేసు, నీకు ఎక్కడ కరెక్ట్ ప్లేసో అక్కడ నువ్వు చూసుకో, ఆ స్పాట్ రెడీ చేసుకో, అక్కడ మేము వచ్చినప్పుడు మేము అక్కడ ఏదైనా క్రియేట్ చేస్తావు కదా సీను, దాన్ని బట్టి అతన్ని అక్కడ లేపేసి అని చెప్పి ముందే ఒక ప్లాన్ చేసింది. మొత్తం సలహాలు అన్నీ కూడా, ఈ క్రిమినల్ సలహాలన్నీ కూడా భార్యలే డిజైన్ చేసి ప్రియుడికి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే వాళ్ళు అనుకున్న ప్రకారం బయటకు వెళ్ళారు, పాపతో కలిసి బయటకు వెళ్ళారు. తిరిగి వచ్చే క్రమంలో అక్కడ కొబ్బరి మట్లు రోడ్డు మీద ఒక గందరగోళంగా పడేస్తుంది. అక్కడ స్లిప్ అయ్యాడు అతను, కింద పడ్డాడు. పడిన వెంటనే ఈ తల్లి కూతురు పక్కకు వచ్చేశారు. పక్కకు వచ్చిన తర్వాత వీడు ఉన్నాడు కదా, వీడు ఇంకొంతమందిని వేసుకొచ్చి చాలా దారుణంగా భర్తని చంపేసిన పరిస్థితి ఉంది. స్పాట్లో చనిపోయాడు. వెంటనే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో పోలీసులు వచ్చినప్పుడు ఎవరో దుండగులు వచ్చారు, దారి వెంట వచ్చినటువంటి దుండగులు మమ్మల్ని ఆపేసి ఈ విధంగా మా భర్తని చంపేశారని చెప్పి కన్నీరు గార్చింది, యాక్టింగ్ చేసింది. ఇలాంటి యాక్టింగ్లు ఈ మధ్యకాలంలో చాలా చూస్తూనే ఉన్నాం. మొగుడిని చంపేయటం, తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు, నా మొగుడు చచ్చిపోయాడని చెప్పి గుండెలు బాదుకుంటూ ఏడవటం, ఈ యాక్టింగ్ అనేది సర్వసాధారణమైపోయింది. ఇలాంటి మహిళలకి. సో డెఫినెట్గా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు పిల్లలు దేవుళ్ళతో సమానం అండి. పిల్లలు అబద్ధాలు చెప్పరు. పిల్లలు ఏం జరిగిందో తాము చూసింది చూసినట్టుగా స్పష్టంగా నిజాలు చెప్తారు, నిజాయితీగా చెప్తారు. ఎలాంటి కల్లా కపటం లేనటువంటి పిల్లల మనస్తత్వాలు నిజమైనవి అని చెప్పి పోలీసులు ఆ పాపని క్వశ్చన్ చేశారు. ఎందుకంటే ఆ పాపతో కలిసి వాళ్ళు బయటికి వెళ్ళారు కదా, తిరిగి వచ్చే క్రమంలో ఇది జరిగింది కదా, ఆ పాప ఉంది కదా స్పాట్లో, ఏం జరిగిందమ్మా, ఎవరు చేశారంటే క్లియర్గా చెప్పింది, ఎదురింట్లో ఉంటాడండి సంజయ్ మామ, ఆయనే మా డాడీని కొట్టి ఈ విధంగా చంపాడని చెప్పి నిర్మోహమాటంగా చూసింది చూసినట్టు చెప్పేసరికి పోలీసులు అస్సలు విషయం మొత్తం బయటపెట్టేశారు. గుట్టు రట్టయిపోయింది. ఆ పాప కన్న కూతురు నిజాలు చెప్పడంతో దొరికిపోయింది. వెంటనే ఇద్దరిని తీసుకెళ్లి బొక్కలో వేశారు. ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా రోధిస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ఆ భారత్ పేరెంట్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు ఇలాంటి నీచపు మనస్తత్వపు దానిక మేము మా అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేసింది, ఇంత దారుణంగా బిహేవ్ చేస్తుందా? ఇప్పుడు ఈ పిల్లల సంగతి ఎవరు చూడాలి? పిల్లలకి తండ్రి తల్లి లేకుండా పోయింది. ఈవిడ గారేమో జైల్లో పోయింది, పాపం తండ్రి ఏమో చనిపోయిన పరిస్థితుంది. ఈ పిల్లలు బాగోలు ఎవరు చూడాలి? వాళ్ళ కుటుంబ సభ్యులు చూడాలి. ఇక తల్లి లేనటువంటి, తల్లి ప్రేమ దక్కనటువంటి ఆ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది? పూర్తిగా కుటుంబం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఇలాంటి ఆలోచనలు అవసరమా? ప్రియుడు మోజులో పడి వివాహేతర సంబంధాలు పెట్టుకుని ఇలాంటి జీవితం అవసరమా? ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో తమ జీవితాల్ని, పచ్చని కాపురాల్ని కొలాప్స్ చేసుకుంటున్నటువంటి, నాశనం చేసుకుంటున్నటువంటి ఇలాంటి సైకో మహిళలు చాలామంది ఉన్నారండి. ఈ మధ్యకాలంలో మనం చూడలేదా? పాపం అమాయకులైనటువంటి మొగుళ్ళని ఎంత దారుణంగా చంపేస్తున్నారండి. ఒకటేమో విషం ఇచ్చి చంపుతుంది, ఇంకోటేమో సుపారీగా ఇంకా డబ్బులు ఇచ్చి చంపుతుంది, ఇంకోటేమో అన్నంలో పురుగుల మందు కలుపుతుంది, ఇంకోటి కూల్ డ్రింక్లో పురుగుల మందు కలుపుతుంది. ఇంత దారుణాలు చేసి మొగుళ్ళను చంపేసి వాళ్ళ సుఖాల కోసం ఆఖరికి జైలు పాలు అయ్యే పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇది ఒక కనువిప్పు కావాలండి. ఇలాంటి సైకో బిహేవియర్ కలిగినటువంటి మహిళలకి చాలా అంటే చాలా కఠినంగా శిక్షలు ఉండాలి. మన నిజంగా మన చట్టాలు మార్పు రావాలి. ఎంత దుర్మార్గంగా ఒకళ్ళని చంపేటువంటి రైటు ఎవరిచ్చారు వీళ్ళకి? నీకు ఇష్టం లేకపోతే వాడితో వెళ్తే వెళ్ళిపో, అంతేగాని ఈ చంపటం ఏంటి? ఎంత దారుణం ఇది. సో వీళ్ళకి మన చట్టాల్లో పూర్తిగా మార్పు తీసుకురావాలి, కొత్త చట్టాలు రావాలి. ఈ విధంగా బిహేవ్ చేసిన వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీయాలి. ఆన్ the spot ఏదన్నా ఒక కఠిన శిక్ష ఉండాలి. అలాంటి ఒక బలమైన చట్టం వస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ కొవ్వెక్కినటువంటి వాళ్ళకు కూడా ఒక దారిలోకి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. సో డెఫినెట్గా ఇలాంటి చట్టాలు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడేమి జైల్లో ఊచ లెక్క పెడుతుంది వాడు, సంజయ్ అనేవాడు కూడా జైల్లో ఊచ లెక్క పెడతా ఉన్నాడు.